నమస్తే మేడం, మా నేచర్ మెడిటేషన్ ఛానల్ మీకు స్వాగతం పలుకుతుందండి. మా నేచర్ మెడిటేషన్ ఛానల్ యొక్క ప్రేక్షకులకి మీ యొక్క ధ్యాన జీవితం, ధ్యాన అనుభవాల్ని పంచుకోవాల్సిందిగా కోరుకుంటున్నామండి. ముందుగా మీ పేరు, మీ ఊరితో ప్రారంభించండి.
నమస్తే అండి సార్ మీకు. మరి ముందుగా అండి జగద్గురువైన బ్రహ్మర్షి పత్రిజీ గారికి నా హృదయపూర్వక కృతజ్ఞతలండి.
ఓకే.
అలాగే మరి పిఎంసి సేనల వారికి అండి నా హృదయపూర్వక కృతజ్ఞతలండి. ఎందుకంటే ఎన్ఎంసి సేనల వారికి కృతజ్ఞతలండి. మరి మాది అంగరండి సార్, అంగర పడమర కండ్రికండి.
ఓకే. ఓకే.
మరి మాకు మా నా పేరు సీత అండి సార్.
మీ పేరు? ఓకే.
మా ఊర్లో రెండు ధ్యాన మందిరాలు ఉన్నాయండి సారు.
ఓకే.
ఒకటి ఉయ్యాల జంబాల దగ్గర పరమశివుడు, కన్మహర్షి పిరమిడ్ అండి మా పిరమిడ్ పేరు.
ఓకే.
ఊళ్ళో అసరమ్మ తల్లి గుడి దగ్గర అండి సీతామహాలక్ష్మి అని పిరమిడ్ ఉందండి సార్.
ఓకే.
మరి ఈ అమావాస్యకేమో కన్మహర్షి పిరమిడ్లో ధ్యానం ధ్యానం జరుగుతుందండి సార్. సీతామహాలక్ష్మి పిరమిడ్లో అయితే పౌర్ణమికి జరుగుతుందండి సారు.
ఓకే.
మరి నేను ధ్యానంలోకి ఎలా వచ్చానంటే అండి సారు, నేను మా బాబు ద్వారా నేను ధ్యానంలోకి వచ్చానండి సారు. మాకు ఫస్ట్ మా ఊర్లో ఎవరికి తెలియని టైంలో మేము ధ్యానంలోకి వచ్చామండి సార్.
ఓకే.
అంటే మామూలుగా ధ్యానం ధ్యానం చేసుకోవడం అంటే నా ధ్యాన పరిచయం ఎలా అంటే సార్, మా ఊర్లో మా తోటికోడలు గారు బాబు ఉన్నాడండి.
ఎలా పరిచయం అయింది మీకు ధ్యానం?
ఆయన రమణ అండి ఆయన పేరు, పెద్ద మెడిటేటర్ అండి ఆయన.
ఓకే. అవును.
మా ఊర్లో అప్పటికి మా రమణ ధ్యానం నేర్చుకోవడం వచ్చేటప్పటికి మా ఊర్లో అయితే అండి పది మంది మెడిటేటర్లు ఉన్నారు అంతే అండి, అంతకుమించి లేరండి.
ఓకే.
ఆ బాబు వాళ్ళ ద్వారా ధ్యానం నేర్చుకున్నాడండి. నేర్చుకునండి మా బాబు ఏం చేశాడంటే అండి, మా మేము ముగ్గురు తోటికోడళ్ళమండి. మరి మా బాబు ఆ బాబు ఏం చేశాడంటే అండి, రమణ ఏం చేశాడంటే, ఆయన పెద్ద మాస్టర్ అండి, గ్రేట్ మాస్టర్ అండి. మా రమణ అండి జాయిగా మరి మేము తోటికోడళ్ళం కాబట్టి అండి వాళ్ళ తమ్ముళ్ళకండి నేర్పాడండి ఫస్ట్, ఇలా ధ్యానం చేసుకోవాలి చాలా మంచిది, ఇలాగా ధ్యానం చేసుకుంటే ఎంతో బాగుంటుంది, ఎంతో బాగుంటుంది, ఎంతో ఎనర్జీ వస్తుంది అని వాళ్ళ తమ్ముళ్ళకి నేర్పగానే నేర్చుకున్నారండి. వాళ్ళు నేర్చుకుని నాకైతే ఓ బాబు పాపనండి సారు. మరి బాబు నాకు ధ్యానం నేర్పడానికి మూడు నెలలు ప్రయత్నం చేశాడండి. నేను వినిపించుకోలేదండి. వినిపించుకోకపోతే మూడు నెలలు అయిపోయాక మాకు దసరా వచ్చిందండి సారు. దసరా వస్తే మేము దేవి నవరాత్రుల్లోని పదకొండు రోజులు పూజలు చేసుకుందారని నేను మామూలుగా మేము నీసు మానేసామండి. నీసు మానేస్తే మా ఇంట్లో చాలా ఏంటంటే అండి, మా మామగారు కాడి నుంచి బాగా నా నాన్ వెజ్ నీసు ఎక్కువ వాడేవారు అన్నమాట అండి.
ఓకే.
నీసు ఎక్కువ వాడటం వల్ల అండి ఈ మా బాబు మేము మా బాబు నేర్చుకున్నాకండి, బాబు నాకు చెప్ప మూడు నెలలు చెప్పాడండి, నేను వినలేదండి. వినకపోతే దసరా వచ్చిందండి సార్. దసరా వచ్చాక మరి పదకొండు రోజులు నేనండి నీసు మానేసానండి సార్. నీసు మానేసాక అప్పుడు మళ్ళీ పట్టుకున్నాడండి మా అబ్బు, అమ్మ నువ్వు నీసు మాని ఒక్క నెల మానేసి నీకు మళ్ళీ తినాలని అనిపించి అప్పుడు తింది కానీ అనేసి అన్నారండి మా అబ్బు. అని అన్నాక నేను మానేసానండి సార్. మానేసి ఇంకా నేను మళ్ళీ ఇంకా నీసు తినలేదండి, ఇంకా మానేసండి. మేము శాకాహారం అవి పది సంవత్సరాలు అవుతుందండి సార్.
బాగా తినేవారు మరి బిఫోర్ మెడిటేషన్ అంటే ధ్యానంలో రాకముందు బాగా తినేవారా?
నేనైతే తక్కువండి సార్. మా కుటుంబ ప్రకారంగా చూస్తండి, నా భర్త అత్తమామలు వాళ్ళు ఎక్కువగా తినండి సార్.
ఓకే, తక్కువ తినేవారు
తక్కువే అండి, తక్కువే అండి, పెద్దగా కాదండి. వారానికి ఒక రోజు రెండు రోజులు. అంటే ఎన్ని రోజులు తిన్నామన్నది కాదు సారు, ఒక్కసారి తిన్నా ఎన్నిసార్లు తిన్నా తప్పు తప్పే అండి సారు, తప్పు తప్పే అండి.
అంతే కదండి. అదే తప్పు తప్పని అంటారు.
ఎన్నిసార్లు ఎక్కువ తిన్నామా తక్కువ తిన్నామా అని కాదండి, అసలు తిన్నామా లేదా అదండి మనకి కావాల్సిన ఇంపార్ట్మెంటు. అలా నేను ధ్యానంలోకి వచ్చానండి సారు.
ఓకే
ధ్యానంలోకి వచ్చి వచ్చాక మేము ఏదో ఇంట్లో చిన్న చిన్న ఏమో అవస్థలను బట్టి మేము ధ్యానం చేసేదాన్ని కదండి సార్. మేము హైదరాబాద్ వెళ్ళిపోయామండి.
ఓకే
హైదరాబాద్ వాచ్మెన్ కింద అక్కడ ఉన్నామండి. అక్కడ ఉన్నా కానీ అంటే శాకాహారం అవునా ధ్యానం చెయ్యాలండి.
ధ్యానంలోకి రాలేదు, చేయలేకపోయారు.
అయితే నేను చేయలేదండి, చేసేదాన్ని కదండి. మామూలు హైదరాబాద్ వెళ్ళిపోవడం, అక్కడ పనులు చేసుకుంటాం, ఇలా ఉండటంలోనండి. కానీ మన గురువుగారు ఒకటే చెప్తారండి, ఒక ధ్యా ఫస్ట్ ధ్యానం అమ్మంటాడండి, శాకాహారం అమ్మంటాడండి. ఫస్ట్ ఫస్ట్ శాకాహారం అవుతే ధ్యానం ఎప్పుడైనా చేస్తారో అని ఆయన నమ్మకం అండి, ఆయన చెప్పింది మనకండి. కానీ నేను ధ్యానం గురించి అసలు పట్టించుకోలేదండి. పట్టించుకోకపోతే నాకు అక్కడ నీరసంగా ఉండి ఒక మెట్ల మించి పడిపోయానండి నేను. మెట్ల మించి పడిపోతే అండి ఈ పాటు పాటు ఇలా జబ్బలోంచి కాళ్ళు శిరస్సు వరకు కూడా లాగేసేదండి. లాగేసాకనండి అప్పుడు ఏంటి నేను ఇలా పడిపోయానని మళ్ళీ ఆంధ్ర వచ్చేసామండి సార్. ఆంధ్ర వచ్చేసామండి. అప్పుడు కరోనా స్టార్ట్ అయింది సార్. ఆంధ్ర వచ్చేసామండి. ఆంధ్ర వచ్చేసి అత్తయ్య గారికి బాగోలేదండి అని వచ్చేసామండి. వచ్చేసాక నాకు కరోనా వచ్చిందండి సార్. కరోనా వస్తే అండి అప్పుడు నాకు కరోనా వస్తే అప్పుడు కరోనా వచ్చింది కానండి సారు, నేను మరేంటి కరోనా వచ్చింది, నేను ధ్యానం చేయట్లేదు, నాకు కరోనా వచ్చింది. కానీ అప్పుడు ఫస్ట్ కరోనాలో చాలామంది చాలా భయపడిపోయేవారండి. అప్పుడు నేను ఒక ఆవిడ మెడిటేటర్ అండి, మా తోటికోడలు అవుతుందండి. ఆవిడ వచ్చి ఏం చెప్పారంటే, నువ్వేం చెయ్యొద్దు, ధ్యానం చేసుకో, ట్యాబ్లెట్లు వేసుకో, తగ్గిపోద్ది, ఏం భయం లేదు, భయపడకని చెప్పిందండి. చెప్పగానే అవును కరెక్ట్ కదా, నేను ధ్యానిని, వచ్చింది ఏమో నాకు ఏదో నేర్పడానికి వచ్చింది అనేసి అండి నేను ట్యాబ్లెట్లు వేసుకునండి, ధ్యానం చేసుకున్నానండి.
ఓకే
నాకు మామూలుగా తగ్గిపోయిందండి.
ఓకే
మామూలుగా డాక్టర్లు కూడా నాకు జ కరోనా అయితే వచ్చింది కానీ సారు, ఒక దగ్గు కానీ తలపోటు కానీ రొంప కానీ జ్వరం కానీ ఏమీ రాలేదండి నాకు. డాక్టర్లు ఆశ్చర్యపోయేవారండి. వాళ్ళు వచ్చి అమ్మ ఎలా ఉన్నాయి నీకు, దగ్గుందా రొంప ఉందా జ్వరం ఉందా అని అడిగేవారండి సార్. కానీ నాకు ఏమీ లేదండి సార్ అంటే వాళ్ళే ఆశ్చర్యపోయారండి. అయితే ఎందుకు అయిపోయిందంటే అండి, నాకు కరోనా మాత ఎందుకు వచ్చిందంటే అండి, నాకు ధ్యానం చెయ్యి నువ్వు అని నేర్పడానికి వచ్చిందండి. నేర్పడానికి వచ్చింది కాబట్టి నాకు కరోనా అని ఒక ఒక కరోనాని అంటే ఆవిడ మాత నన్ను నా కళ్ళు నాకు గురువు అండి, ఆవిడ ఒక గురువు అన్నమాట అండి.
ధ్యాన గురువు ధ్యాన గురువుగా మారింది. వెరీ గుడ్, వెరీ గుడ్ అండి, వెరీ గుడ్,
నాకు గురువు కాబట్టి అండి ఆవిడ నువ్వు ధ్యానం చెయ్యి అందుకునే నీ దగ్గరకు వచ్చాను అన్నదండి.
వెరీ గుడ్ అండి.
అప్పుడు నేను ఏం చేశానంటే అండి, అప్పుడు అప్పుడు లంకించుకున్నానండి పుస్తకాలు చదవటం సార్. పుస్తకాలు చదవటం అండి.
ఏమేమి పుస్తకాలు చదివారు ఇప్పుడు
పుస్తకాలు చదివానండి.
ఒక్క నాలుగు పుస్తకాలు చెప్పండి, అన్ని గుర్తు రాలేండి. ఓ రెండో మూడో చెప్పండి.
రెండో మూడండి. నేను ఇది సీతాయనం చదివానండి.
Very good.
సీతాయనం చదివానండి. ఇలా గుర్తొస్తాయండి, అప్పుడు చెప్తానండి సారు.
సరే, వెరీ గుడ్.
సీతాయనం చదివానండి.
సరే, ఓకే.
చాలా బుక్స్ చదివానండి.
చాలా అంటే గుర్తుండాలి కదా.
కానీ నాకు ఒకటి ఏంటంటే అండి, చదువుతాను కానండి గుర్తుండవండి.
అదేలేండి, పర్వాలేదు.
నాకు చిన్నప్పటి నుంచి కొంచెం చాలా మతిమరుపు అండి.
ఓకే అండి, ఇప్పుడు మిమ్మల్ని ప్రశ్న అడుగుతాను.
ఆ మతిమరుపు ద్వారా తెలుసుకుంటే అండి ఇప్పుడు చాలా గ్రేట్ అండి.
అవును,
కొన్ని కొన్ని విషయాల్లో నేను చాలా ఇంకా అంటే అప్పుడు పరిస్థితి చూస్తే అండి, ఎవరన్నా ఏదన్నా మాట చెప్తే పది నిమిషాలకే మర్చిపోయేదాన్ని అండి.
ఓకే, అదేలేండి, పర్వాలేదు.
ఆ దాన్ని బట్టి చూస్తే అండి ఇప్పుడు చాలా గ్రేట్ అనిపిస్తుంది అన్నమాట అండి.
సూపర్ మేడం, పర్వాలేదు. ఇప్పుడు మరి ఇప్పుడు నీకు ఒక ప్రశ్న ఏంటంటే, ఇప్పుడు మరి ఇంట్లో చేసిన ధ్యానానికి పిరమిడ్కి వెళ్ళి చేసిన ధ్యానానికి ఏమైనా వ్యత్యాసం ఉందంటారా?
ఉందండి సార్, చాలా తేడా ఉంది సార్.
ఏమైతే ఏమేమి తేడా ఉంటుందో మీ మాటల్లో చెప్పండి.
ఇంట్లో అయితే అండి సార్ మనం ఒక్కరమే చేసుకుంటాం కాబట్టి అండి మనలో మనకే అది వర్తింతది సార్.
ఉమ్,
అదే ఇప్పుడు సజ్జన సాంగత్యం అంటాం కదండి, ఇప్పుడు మనం పిరమిడ్కి వచ్చి చేస్తామండి, ఎనర్జీ చాలా బాగుంటుంది సార్.
ఉమ్, ఉమ్. ఓకే, అసలు పిరమిడ్ శక్తి అంటే ఏంటి మేడం, మీకు తెలిసిన మాటల్లో చెప్పండి.
సజ్జనులతో సాంగత్యం చేస్తామండి సార్. పిరమిడ్ శక్తి అంటే అండి సారు మనం అసలు ఊహించలేమండి సారు, మన మాటలతో చెప్పలేమండి.
ఓకే, ఉమ్,
ఒక పిరమిడ్ శక్తినండి మాటల్లో చెప్పలేమండి.
ఓకే,
అంత శక్తిని సంపాదించగలమండి.
ఓకే,
అది ఏం ఎలా సంపాదించగలమంటే అండి, మనలో ఎప్పుడైతే మనం లోపలికి మన ప్రయాణం చేస్తామండి, ఆలోచన లేని స్థితికి ఎప్పుడైతే వెళ్తామండి అప్పుడే ఆ పిరమిడ్ శక్తిని మనం సంపాదించుకోగలుగుతామండి.
very good. మీరు మీరు ఎంతసేపు చేస్తారు రోజుకి ధ్యానం?
ధ్యానం అండి సార్ ఈ మధ్యన అయితే సార్ నైటు నాలుగు టు సార్, ఒక్కొక్కసారి నాలుగు ఐదు ఆరు ఆరు కూడా అవ్వచ్చు సార్.
ఓకే, ఓకే, ఓకే,
తెల్లవారుజాము నేను రెండు గంటలు చేస్తానండి సార్.
ఆ,
నైట్ అయితే ఖచ్చితంగా గంట సేపు చేస్తానండి సార్.
సూపర్ అండి,
మధ్యాహ్నం అట్లు కూడా ఖాళీగా ఉంటే ఒక గంట సేపు కూర్చుంటానండి.
ఎక్సలెంట్.
అయితే నేను ఎక్కువ చెప్పకూడదు, మనం తక్కువ చెప్పాలండి. లేదంటే రోజు రోజుకు నేను మూడు గంటలు మెడిటేషన్ చేస్తానండి సార్.
ఓకే, వెరీ గుడ్ అండి. సార్ మేడం, ఇప్పుడు శాఖ ర్యాలీలో వెళ్తుంటారా?
చేస్తానండి సార్, వెళ్తానండి సార్.
ఎన్ని ర్యాలీలు చేశారు ఇప్పటి వరకు?
చేసానండి, ఓ పది చేసి ఉంటానండి సార్.
పది దాకా వెళ్ళారు. వెరీ గుడ్ అండి.
వెళ్ళామండి సార్.
మీకు బాగా ఆనందం పొందిన ర్యాలీ కానీ, లేకపోతే ఈ ర్యాలీలో పాల్గొన్నందుకు నాకు జన్మధన్యం అయిందని కానీ అనిపించిన శాఖ ర్యాలీ ఏ ఊరిదైనా ఉందా అండి?
ఉందండి సార్.
చెప్పండి, ఏ ఊరిదో.
అనపర్తిదండి సార్.
ఓకే, ఆ,
అనపర్తిలో అండి. అనపర్తిలోనే చేశారండి, చాలా బాగా చేశారండి. కనీసం మన ఏంటంటే అండి చాలా ఒక ఐదు ఊర్లో ఎన్నో చేశారండి.
ఓకే అండి,
ఆ ఊళ్ళో మామూలుగా కాలినడక నడిచినండి, పొరుగురికి ఆటో మీద ఎక్కించుకుని వాళ్ళకి ఎంతో అండి డ్రింకులు అంటే ఒక మనిషి ఒక అయితే ఈ మనిషికి టైంకి మంచినీళ్ళు అండి, టైంకి డ్రింకులు.
ఓకే, ఆ,
ఆ మాస్టర్స్ ఉన్నారంటే అండి నిజంగానే మన దగ్గరకు వచ్చండి
ఓకే, మరి
మేడం మంచిలు తాగుతారా, డ్రింక్ తాగుతారా, తాగండి మేడం అని ఎంతో ఆప్యాయత అండి.
ఓకే
ఈ ఆప్యాయత ఇంకెందులోనే చూడలేమండి సార్. ఒక ఒక ఈ పిరమి పిరమిడ్ సొసైటీలో తప్పించి ఇంకెక్కడ చూడలేమండి ఇంతటి ఆనందం, ఇంతటి ఆరోగ్యం.
ఓకే వెరీ ఇంకెక్కడ okay very good madam, very good అండి. ఇప్పుడు చెట్లై నాటుతుంటారా మేడం మీరు?
ఆడమండి సార్.
చెట్లు నాటరు అసలు?
చెట్లు అండి, చెట్లు నాటి వాళ్ళం కాదు కానండి సార్, పెంచుతామండి సార్.
పెంచడం కానీ ఏమైనా చేస్తారు?
డైలీ నీళ్ళు కంట పోస్తామండి సార్.
ఓకే అండి, వెరీ గుడ్. మరి ఇప్పుడు చెట్లు నరికేసి బిల్డింగ్లు కట్టడం లాంటివి జరుగుతున్నాయి కదా, వాటిని చూస్తుంటే మీకు ఎలా అనిపిస్తుంటుంది?
చాలా బాధ కలుగుతుందండి సార్.
ఓకే, మరి అలాగా వన సంరక్షణ ర్యాలీ కూడా చేయొచ్చు కదా. ఇప్పుడు శాకాహార ర్యాలీ జీవుల కోసం ఎలా చేస్తున్నారు, జీవుల కోసం శాకాహార ర్యాలీ ఎలా చేస్తున్నారు, వన సంరక్షణ ర్యాలీ అని మన మన పెట్టారండి వేమగిరిలో, అలాగే వెళ్ళారు ఏమైనా?
వేమగిరి వెళ్ళలేదండి సార్.
ఓకే, అలా చెట్ల కోసం కూడా ఒక ర్యాలీ చేయొచ్చు కదా.
చెయ్యాలండి సార్.
ఓకే అండి, మరి
ఇప్పుడు మనం జంతువుల గురించి ఎలా చేస్తున్నామండి, ఇప్పుడు ఈ చెట్ల గురించి కూడా, ఈ ప్రకృతి గురించి కూడా మనం ర్యాలీ చెయ్యాలండి సార్.
ఓకే
త్వరలో అది కూడా మనం చేయగలుగుతాం సార్.
ఓకే,
మనం అనుకుంటే దేన్నైనా సాధించగలమండి, అంత సమర్థులమండి.
మరి మీతోనే మీతోనే శ్రీకారం చుట్టాలని మా ఎన్ఎంసీ వారు కోరుతున్నారు, ఏమంటారు?
ఏంటండి సార్?
మీతోనే మొదలు పెట్టాలని మా ఎన్ఎంసీ టీం వారు కోరుతున్నారు, మీరేమంటారు?
ఓకే సార్, దేనికైనా నేను సిద్ధమండి సార్.
Very good. Okay అండి. ఇప్పుడు యువతరం ఉన్నారు, వాళ్ళు ధ్యానులుగా మారాలన్నా శాకాహారులుగా రావాలన్నా మీరు ఏమైనా సలహా చెప్పదలుచుకుంటే మన ఛానల్ యొక్క ప్రేక్షకులు చెప్పండి. మీరు చెప్పే సలహా మన ఛానల్లో చూసి పది మంది తయారవ్వాలి, దాన్ని బట్టి చెప్పండి, ఏమని సలహా ఇస్తారు?
తయారవ్వాలండి సార్. అంటే అండి మనం సలహా ఇవ్వడానికి ప్రతి మనిషి కూడా అండి, ఇప్పుడు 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 బట్టి చూస్తే అండి, పిల్లలు పిల్లలు పెద్దోళ్ళు అని సమస్య లేదండి సార్. ప్రతి ఒక్కరూ ధ్యానం చెయ్యాలి. ప్రతి ఒక్కరూ ధ్యానులుగా మారితే అండి, ఇప్పుడు చిన్నపిల్లలు ఉన్నారండి, వాళ్ళ చదువులో అభివృద్ధి కలగలరు, సో బాగా చదువుకోగలరు బాగా. వాళ్ళకి ఎప్పుడైతే ధ్యానం చేస్తారండి అప్పటికి వాళ్ళకి అంటే ఏంటంటే అండి, మెడిటేషన్ ద్వారాగా వాళ్ళు పెద్ద ఎంతో ఈ ఈ యువతరానికి ఎంతో వాళ్ళే వాళ్ళ జనరేషన్ ఎంతో అవసరం అండి. ఇప్పుడు వాళ్ళ చిన్నప్పటి నుంచి కూడా ధ్యానం చేసండి ఇప్పుడు ఎంతో చెప్పగలరండి.
ఓకే,
ఇప్పుడు మేము ఉన్నామండి, సగం రోజులు అయిపోయాక మేము ధ్యానం గురించి తెలుసుకున్నామండి.
అవును,
తెలుసుకున్నాక ఈ ధ్యానాన్ని పిల్లలేటి పెద్దోళ్ళేటండి తెలుసుకున్నారంటే ఎవరు వదలలేరండి.
అంతే.
తెలియగలేనని చెప్పు తెలుసుకోవడానికి ప్రయత్నం చేస్తామండి.
ఓకే,
అంటే ఒకరు మనం ఇప్పుడు నేను చేశానండి, ఇప్పుడు నేను మా బాబు ఎంతో ప్రయత్నం చేశాడు నన్ను నాకు చెప్పడానికి.
అవును,
నేను చాలా రోజులు వినలేదండి, నేను విన్నానండి. ఇప్పుడు విన్నాక నన్ను వదలమంటే నేను వదలనండి.
అంతే కదా.
దేనికి రెడీ అంటే అండి, నేను ఒక పిరమిడ్ ఈ దీనికే రెడీ అండి, నేను పిరమిడ్ జీవితానికే రెడీ అండి నేను.
ఓకే ఓకే,
ఏంటంటే దానిలో మనం తెలుసుకుని ఎంత ఎంత లోతుకెళ్ళినా కానండి, ఎంతైనా మనం తవ్వి కొలది నీరు భూమిలో లోతు లోతు ఇప్పుడు మనం పొడిసి కొలది నీరు ఎలా వస్తుందండి? ఈ తవ్వి కొలది ధ్యానం తరగదండి, ఎంతైనా ఉందండి ఇందులోని.
అంతే కదా, అంతే కదా.
అలా కాబట్టి ఇప్పుడు యూత్కి ఎంతో అవసరం అండి ధ్యానం.
అవును
ఇప్పుడున్న పరిస్థితులను బట్టి యూత్కి చాలా అవసరం అండి. చిన్నపిల్లలు కాడి నుంచి ఇప్పుడు చదువుకునే పిల్లలకి బాగా ముఖ్యమండి.
అవును మేడం,
ఇప్పుడు ఎందుకంటే అండి పాపం చాలా కొన్ని కొన్ని పరిస్థితుల వాళ్ళు చాలా ఇబ్బందులు ఇబ్బందులు పాలు గురవుతున్నారండి.
ఓకే
అది ధ్యానం నేర్చుకున్నారనుకోండి, ఇది ఇది తప్పు, ఇది రైటు, ఇది కరెక్టు అని తెలుసుకునే స్థితిలోకి వస్తారండి.
అని తెలుసుకుంటారు. మరి ఇప్పుడు పిల్లలు చాలా మంది తప్పుడు దారిలో వెళ్తున్నారు, యువతరం. మరి వాళ్ళకి ధ్యానం ఎంతవరకు అవసరం ఉందంటారు?
వెళ్తున్నారండి సార్. ధ్యానం అంటే సార్ వాళ్ళు మామూలుగా అండి స్కూల్కి వెళ్తారు కాబట్టి అండి తెల్లవారుజామున నాలుగు గంటలకు లేసండి, ఒక ఐదు ఆరు కొన్ని ఫస్ట్ ఎలాగ చేయలేరు కాబట్టి వాళ్ళు ఒక ఐదు గంటలకు లేసండి, ఒక గంట సేపు మెడిటేషన్ చేసుకుని ఆరు గంటల నుంచి అండి వాళ్ళు మళ్ళీ స్కూల్కి రెడీ అవ్వాలి కాబట్టి వాళ్ళ పని వాళ్ళు చేసుకోవడం అండి.
ఉమ్. ఓకే.
మళ్ళీ సాయంత్రం మామూలుగా వస్తారు కాబట్టి వచ్చి బుక్స్ రాసుకోవాలి కాబట్టి అండి హోంవర్కులు హోంవర్కులు రాసుకుని వాళ్ళ పని వాళ్ళు చేసుకుని మళ్ళీ భోజనం చేస్తే కన్నా భోజనం చెయ్యకపోయినా ఒక గంట చేసుకుంటండి డైలీ రోజుకి రెండు గంటల వాళ్ళు ధ్యానం చేసుకుంటండి. రేపొద్దున మనకు చెప్పే స్థితికి వాళ్ళు ఎదుగుతారండి, ఖచ్చితంగా ఎదుగుతారండి.
అవును. ఓకే మేడం. ఓకే మేడం, మరి మీ విలువైన సమయాన్ని మా ఛానల్ వారికి కేటాయించి ఆ, చెప్పండి.
అయితే నాకు ఒక్క చిన్న విన్నపం అండి, నా అనుభవాలు చెప్పాలని చిన్న కోరికండి.
ఆ, చెప్పండి.
నా అనుభవాలు ఒకటి చెప్పండి, నేను ముగిస్తానండి సార్.
ఓకే, చెప్పండి. హ్యాపీ.
మరి నేనండి చాలా రోజుల నుంచి నాకు అనుభవాలు వచ్చాయి కదండి.
ఓకే.
నేను జస్ట్ నాలుగు సంవత్సరాల నుంచి మెడిటేషన్ క్లా స్టార్ట్ చేశానండి.
ఉమ్,
అదైనా నా అనారోగ్యం బాగోలేదని స్టార్ట్ చేశానండి.
ఉమ్,
అనారోగ్యం నిమిత్తం చేసాకంటే నేను నేను ధ్యానం ద్వారా నేను అనారోగ్యాన్ని తగ్గించుకున్నానండి.
ఉమ్.
నేను రాజమండ్రిలో వాడానండి మందులు. రాజమండ్రిలోని తగ్గలేదని మళ్ళీ కాకినాడ వెళ్ళానండి.
ఓకే.
కాకినాడ వెళ్తే ఆయన ఏం చెప్పారంటండి, నువ్వు మీరమ్మ నడుము ఆపరేషన్ చేయించుకోవాలి, మీకు చేయించుకుంటేనే కానీ ఎన్ను పూస మీద ఎన్ను పూస మీద ఎన్ను పూస ఎక్కేసింది చేయించుకోవాలి, చేయించుకుంటేనే కానీ మీరు నడవలేరు, బ్లడ్ సర్క్యులేషన్ అవ్వదని చెప్పారండి.
ఓకే.
చెప్పాక అప్పుడు నేను చాలా భయపడ్డానండి. చాలా భయపడి మరి మా ఇంట్లో కొంచెం ఈ పిరమిడ్ మాస్టర్స్ ఎక్కువ ఉన్నారు కాబట్టి పరిస్థితి ఎలా ఉందని అనగానే వాళ్ళు ఒకటే నాకు ఎంకరేజ్ చేశారండి, నువ్వేం ఆపరేషన్ చేయించుకోక్కర్లేదు, నువ్వు ధ్యానం చెయ్యి, పుస్తకాలు చదువు, క్లాసులకు వెళ్ళు, శాకాహారాలు చెయ్యి, చేస్తే నువ్వు ఏ ఏ ఆపరేషన్ చేయించుకోక్కర్లేదు అని చెప్పారండి. అలా చెప్తాను సార్, నేను అవే చేశానండి.
ఓకే.
చేసి అలా ధ్యానం చేస్తా చేస్తా ధ్యానం టయాన్ని క్లా గంటలు ఎక్కువ టైం పెంచుకునండి. నేను ఆపరేషన్ లేకుండా కొద్ది రోజులు మందులు వేసుకునండి.
ఉమ్, ఉమ్.
ఇప్పుడైతే నేను మందులు కూడా మానేశానండి సార్.
Okay.
ఇప్పుడు ఏ ట్యాబ్లెట్లు వేసుకోవట్లేదు.
Okay.
కానీ ధ్యానం అయితే మానండి.
Okay.
ఎవరికన్నా నాకు నా అవసరాన్ని బట్టి నేను క్లాసులు చెప్తానండి.
Very good.
చెప్పడం అయితే ధ్యానం చేయండి అమ్మ బాగుంటుంది.
Very good.
అయితే మన గురువుగారు మనకు ఒకటే నేర్పారండి, ఒక నువ్వు ఎప్పుడైతే అనారోగ్యం ద్వారా ధ్యానంలోకి వచ్చావో ఒక పది మందికి నీ అనారోగ్యం ద్వారా ధ్యానాన్ని నువ్వు పంచని చెప్పారండి. నేను అదే పని చెయ్యాలని నేను సంకల్పం చేసుకున్నాను సార్.
Okay అండి.
అయితే నాకు చాలా రోజులండి అనుభవాలు వచ్చాయి కాదండి. అందరూ అనుభవాలు చెప్పేవారండి.
ఆ,
కానీ అందరూ అనుభవాలు చెప్తున్నారు, నాకు అనుభవం చెప్పాలని ఉంది, రావట్లేదని. నేను ఒక్కరోజు మాత్రం నైట్ టైంలో అండి మూడు గంటల సేపు మెడిటేషన్ చేశానండి. మూడు గంటల సేపు మెడిటేషన్ చేస్తే అండి అప్పుడు అనుభవం వచ్చిందండి నాకు సార్.
వావ్, సూపర్ అండి. ఏం అనుభవం వచ్చింది?
అనుభవం వస్తే అండి నాకు అనుభవం ఏమొచ్చిందంటే అండి, నేను ఇలాగే కూర్చుని మెడిటేషన్ చేసుకుంటున్నానండి కుర్చీలో కూర్చుని.
ఆయ్.
సేమ్ పక్కనే మంచం అండి సార్.
ఆ,
అదే నేను ఏం చేస్తానంటే సేమ్ నేను ఎప్పుడు నిత్యం ఇది ఇక్కడే చేసుకుంటానండి.
ఓకే
నాకు ఇప్పుడు కూడా అక్కడే ఎనర్జీ పాస్ అవుతూ ఉంటుందండి సార్.
ఓకే.
సేమ్ అక్కడ ఎప్పుడైతే కూర్చున్నానండి, మూడు గంటల సేపు కూర్చున్నానండి ఆ రోజు మెడిటేషన్లో.
ఆ,
నాకు అనుభవం రావాలని కూర్చున్నానండి నేను ఆ రోజు.
ఉమ్,
అంతేండి, నాకు తెలియకుండానే నా ఆత్మ బయటకు వచ్చిందండి సార్.
వావ్.
బయటకు వచ్చండి మంచం మీద ఇక్కడ కూర్చున్నాండి, నేను మెడిటేషన్ చేసుకుంటున్నాను. బయటకు వచ్చండి, బయట మంచం మీద కూర్చున్నానండి.
ఆ,
కుర్చీ మీద మంచం మీద కూర్చోలేదండి. పెద్ద భవనం ఉందండి, పాత ఇంతవరకు ఉంటాయి కదండి బిల్డింగులు, ఆ బిల్డింగ్ మట్టండి పాత బిల్డింగ్ ఉందండి.
అవును. ఓకే.
ఆ బిల్డింగ్లో కూర్చుని కుర్చీలో కూర్చుని ధ్యానం చేసుకుంటున్నానండి.
Wow,
నాకు ఎవ్వరూ లేరండి, చుట్టూరు ఎవ్వరూ లేరు.
excellent.
నేను అప్పుడు అనుకుంటున్నానండి, ఏంటి నన్ను ఇంత ఇంత బిల్డింగ్లోని నన్ను ఒక్క ఒక్కదాన్ని వదిలేసి అందరూ ఎక్కడికి వెళ్ళిపోయారు అని అనుకుంటున్నానండి. అని అనుకుంటుంటే అండి వెనకాల నుంచి సంగీతం వినపడుతుందండి, ఎదరి నుంచి సంగీతం వినపడుతుందండి. ఆ సంగీతంలో నేను ధ్యానం చేస్తున్నానండి.
Okay.
చేస్తుంటే రోడ్డు అంతా వెళ్తున్నారండి, రోడ్డు అంతా వెళ్తున్నారండి సార్.
Um,
వెళ్తుంటుంటేనండి వాళ్ళని కాకేస్తున్నానండి నేను, అమ్మ ఇలా రండి ధ్యానం చేసుకోవచ్చు, అమ్మ ఇలా రండి ధ్యానం చేసుకోవచ్చు అంటుంటేనే మళ్ళీ వస్తామమ్మ మళ్ళీ వస్తామని వాళ్ళు వెళ్ళిపోయారండి.
ఓకే.
వెళ్ళిపోయాకండి అప్పుడు మళ్ళీ ఏం చేస్తానండి నేను, మళ్ళీ వచ్చి ఆ భవంతిలోంచి వచ్చేసండి మంచం మీద, ఆ మంచం ఆ భవంతిలో ఉందన్నమాట అండి.
ఓకే.
ఆ బిల్డింగ్లో ఉన్నాను, మంచం మీద కూర్చుని ఉన్నాను అండి. మంచం మీద కూర్చున్నాకండి అప్పుడు కూర్చుని మళ్ళీ మంచం మీద కూర్చుని ధ్యానం చేస్తున్నానండి. అప్పుడు మళ్ళీ నా ఆత్మ వచ్చి నాలో పడింది అన్నమాట అండి.
Very good.
నాకు ఆత్మ బయటికి వెళ్ళడం తెలియలేదండి సార్. ఆత్మ వచ్చి పడి పడటం మాత్రం తెలిసిందండి.
రావడం మాత్రం తెలుస్తుంది.
అప్పుడు శరీరం అంతా కూడా కుదిపేసింది అన్నమాట అండి.
Very good, very good,
అప్పుడు నేను నిజంగానండి ఇన్ని రోజుల నుంచి ధ్యానం చేసేటప్పుడు పడలేనంత ఆనందం ఆ రోజు నేను ఎంతో ఆనందాన్ని ఆనందం
excellent అండి. దీన్ని హాస్టల్ ట్రావెలింగ్ అంటారు మేడం.
ఎంతో ఆనందం పడ్డానమాట అండి నేను అప్పుడు అండి.
వెరీ గుడ్ అండి. దీన్ని హాస్టల్ ట్రావెలింగ్ అంటారు. అంటే మనం హాస్టల్గా ధ్యానంలో ఎక్కువసేపు కూర్చుంటే అది జరుగుతూ ఉంటుందండి. Okay madam.
మళ్ళీ ఇంకో అనుభవం వచ్చిందండి సారు, సేమ్ ఇక్కడే వచ్చిందండి.
మరి
సే సేమ్ ఇక్కడే వచ్చిందండి అనుభవం. ఇప్పుడు ఇంకోటి కాలువ ఉందా సార్, ఈ కాలువ ఉంది కదా, అవతల కొట్టిని నేను ఇంకొక ఇద్దరు, ఒక ధ్యానం మాస్టర్ ఇంకొక ఆవిడ ఉందండి అవతల.
అవును. ఓకే.
ఏ ఈ ఈ అవతల నుంచి కాలువ ఎక్కడ ఉందనుకుంటున్నారు? ఇంత ఇక్కడికి ఉందండి కాలువ వెడల్పు, ఇదంతా నీరు ప్రవాహం మాట అండి.
ఓకే.
అవతల కొట్టి నేను ఇంకొక ఇద్దరు నుంచుని ఉన్నామండి. ఇంకొక ఆవిడండి ధ్యానంలోకి రాదండి.
ఉమ్,
ఆవిడ అందండి, నువ్వు ధ్యానం చేస్తున్నావు కదా, ఈ యువతల నుంచి అవతలకి కళ్ళు మూసుకుని వెళ్ళిపోగలవా అని అడిగిందండి.
ఉమ్,
ఆ వెళ్ళిపోతానన్నానండి నేను.
ఉమ్,
ఇది కూడా ఎలా అనుకుంటున్నారో, ధ్యానం చేసి పడుకుంటే అప్పుడు వచ్చిందండి ఈ అనుభవం, నైట్ మాట అండి.
ఉమ్, ఉమ్.
అప్పుడు అవతల నుంచి అండి సార్ కళ్ళు మూసుకుని యువతలకి నడిచి వచ్చేసానండి నీటిలోంచి.
ఓకే.
నీటిలోంచి నడిచి వచ్చేసి యువతలకు వచ్చాక కళ్ళు తెరిచానండి సార్.
ఓకే.
కళ్ళు కళ్ళు తెరిచినాడు గట్టు కనపడుతుందండి.
ఆ,
అబ్బో నేను వచ్చేసాను అనుకుని ఈ యువతలండి ఇద్దరు మాస్టర్స్ గట్టు మీద నుంచుని చూస్తున్నారండి.
ఉమ్,
మళ్ళీ నేను వాళ్ళతో ఏం మాట్లాడలేదండి. మాట్లాడకుండా మళ్ళీ యువతల నుంచి కళ్ళు తెరిచి అవతల మళ్ళీ నడిచి వెళ్ళిపోయానండి నీటిలోంచి.
ఓకే.
వెళ్ళిపోయేటాడికి ఇద్దరు మాస్టర్స్ కనపడలేదండి.
ఉమ్,
పత్రిసార గట్టు మీద ఉన్నారన్నమాట అండి. పత్రిసార అని నేను అనుకున్నానండి.
ఉమ్,
అంటే మామూలుగానే పత్రి సార్ అంత పొడుగున్నారండి.
ఓకే.
పొడుక్కిని బట్టలు ఆరబెట్టుకుంటున్నారండి.
ఓకే.
ఆ అనుభవం ఏంటంటే పేరవరాన్ని క్లాసులు జరిగిన ఒక నెలలకు వచ్చిందండి నాకు.
ఓకే.
ఆ అనుభవం నాకు అర్థమవుక ఒక మేడంని అడిగితే అండి, నీకు పేరవరాన్ని జరిగిన ఒక అక్కడ ఈ నీటి అక్కడ నీరు లేదు, ఇన్నాళ్ళ పడవలతో వెళ్ళేవారు, ఇప్పుడు యువతల నుంచి అవతలకి నడిచి వెళ్ళిపోయారు కాబట్టి ఆ అనుభవం ముందర వచ్చిందమ్మా మీకు అని చెప్పారండి మేడం.
Okay. Very
మరండి నాకు ఈ అనుభవాలు వచ్చినందుకు కూడా నాకు చాలా ఆనందంగా ఉందండి.
okay.
మరి మీ ఛానల్ వారికి కూడా చాలా చాలా కృతజ్ఞతలు సార్.
Okay okay ఓకే అండి, మీ విలువైన సమయాన్ని మా ఛానల్ వారికి కేటాయించినందుకు ధన్యవాదాలు. ఓకే మేడం, మరి మీకు ఈ అనుభవాలు మాకు పంచినందుకు ధన్యవాదాలు.
అందరూ బాగా ఉండాలి సార్, అందరిలోని నేను ఉండాలి.
ఉమ్, ఉమ్.
లోక లోక సమస్త సుఖినో భవంతు.
ఓకే అండి, thank you.
అంతే.